యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారని మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అందరికీ షేర్ చేయండి. వేలాది మంది ప్రజలు యేసయ్య సన్నిధికి వస్తున్నారు. ఈ రోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. సాయంత్రం 6 గంటలకి ఆరాధన, 9:30 వరకు మాత్రమే జరుగుతాయి. రండి, వేల మంది ప్రజలు రాబోతున్నారు. వచ్చిన వేల మంది ప్రజలకి ఉచిత భోజనాలు ఏర్పాటు చేసి మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు. దూరాల నుంచి వచ్చిన వారు ఆ రాత్రికి అక్కడ ఉండి మరలా మీరు తిరిగి వెళ్ళొచ్చు. కాబట్టి పాత వీరంపాలెం 27 స్వస్థత ఆరాధన ఎవరు మిస్ అవ్వద్దు. సాయంత్రం అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు. శ్రమల్లో, కష్టాల్లో ఉన్నారా? గర్భఫలం లేక బాధపడుతున్నారా? అప్పుల్లో ఉన్నారా? కోర్టు కేసులు ఉన్నారా? ఎలాంటి శోధనైనా రండి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న దేవుడు మీకు అద్భుతం చేయబోతున్నాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేయబోతున్నాడు. చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తాం, ఒక కార్యం కొరకు, అద్భుతం కొరకు, స్వస్థత కొరకు, నీ కుటుంబం దీవించబడాలి, ఆశీర్వదించబడాలని చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తున్నారు కదా. దేవుడు నీ కోసమే మాట్లాడుతున్నాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేయబోతున్నాడు. ఈ రోజు ఏమైతే అడుగుతున్నావో, దేని కొరకైతే మొర్రపెడుతున్నావో అది నీకు దేవుడు దయచేయబోతున్నాడు. కుటుంబ విషయంగా, వ్యాపార విషయంగా, నీ పిల్లల విషయంగా, ఉద్యోగ పరంగా నువ్వేమైతే అడుగుతున్నావో అవన్నీ కూడా దేవుడు నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేయబోతున్నాడు. చాలా రోజులుగా అనుకుంటున్నా, నా ప్రార్థన వ్యర్థమైపోతుందేమో, దేవుడు నాకు సహాయం చేయట్లేదు, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు అని ఒక ప్రశ్న మీలో ఉన్నాయి కదా. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేస్తాడు. దేవుడు లేకపోతే నువ్వు బ్రతకలేవు. దేవుడు లేకపోతే ఒక అడుగేయలేవు. దేవుడు లేకపోతే నువ్వు జీవించలేవు. నువ్వు బ్రతుకుతున్నావు, జీవిస్తున్నావు గల కారణం దేవుని కృప నీకు తోడై ఉంది. కొన్నిసార్లు నువ్వు అనుకుంటావు, ఎందుకు నాకు దేవుడు అనుకుంటావు. లేదు లేదు, ఆయన లేకపోతే ఒక నిమిషం కూడా నువ్వు బ్రతకలేదు దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ మాట వినగానే నేను నీకు ఉత్తరం దయచేయబోతున్నా. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో ఎక్కడున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, భయపడొద్దు. ఆయనకి మొర్రపెట్టండి, అడగండి, వెంటనే నీకు జవాబిస్తానంటున్నాడు. వెంటనే నేను స్వస్థపరుస్తానంటున్నాడు. వెంటనే నీకు తోడుగా వచ్చి గొప్ప కార్యం చేస్తానంటున్నాడు. కాబట్టి ప్రార్థనలు అడగండి, వెంటనే దేవుడు మీకు జవాబు దయచేస్తాడు. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు, నీకు వందనాలు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేయను. సునీత, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ప్రభు వారు గొప్ప కార్యం యేసు నామములో ప్రభు చేస్తున్నాడు. మేరీ, ప్రభు నిన్ను తాకుతున్నాడు, ఇప్పుడే గొప్ప కార్యం చేస్తున్నాడు. యేసు నామములో విడుదల జరుగుతున్నాయి. భవానీ, ప్రభు ఇప్పుడు నీ గర్భం తెరుస్తున్నాడు ఆయన, అద్భుతం జరుగుతున్న. హేమలత, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. స్వస్థత యేసు నామములో పొందుకో. రమేష్, ఇప్పుడే స్వస్థత యేసు నామములో. గొప్ప కార్యం ప్రభు చేస్తున్నాడు. ఎంతో మంది బంధకాలు అన్నారు, విడుదల కలుగుతున్నాయి మీకు. రక్షణ కొరకు చూస్తున్నాం, రక్షణ కలగబోతుంది, స్వస్థత జరగబోతున్నాయి. ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేస్తాడు. ఈరోజు అద్భుతంగా ఆరాధన జరగబోతుంది. సాయంత్రం 6 గంటలకి ఎవరు మిస్ అవ్వద్దు. రండి, దేవుని శక్తిని పొందుకుని గొప్ప కార్యాలతో తిరిగి వెళ్ళండి. God bless you.